హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Aruna. Welcome to our channel. ఈ వీడియో వచ్చేసి శ్రావణ మాసం రెండో శుక్రవారం తీసిన వీడియో అండి. మేమైతే ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం చేసుకోకూడదు. మీరందరూ కూడా చాలా బాగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ సంవత్సరం అమ్మ ప్రతి ఒక్కరిని ఆశీర్వదించాలని, వాళ్ళు అనుకున్న కార్యాలు సక్రమంగా నెరవేరాలని, ధనం ధాన్యం ఆరోగ్యం సమృద్ధిగా చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వ్లాగ్ అయితే కంటిన్యూషన్ చేస్తున్నాను. ఇక్కడ నేనైతే ఇంటి ముందు ఇంత పెద్ద ముగ్గు వేశాను కదా, ఇంకా మార్నింగ్ అంత కష్టపడి వేస్తానండి. నేను ఆఫీస్కి వెళ్ళేలోపే ఈ ముగ్గంతా చెరిపేస్తాయన్నమాట. కానీ నేను వాటిని ఏమీ అనలేను. ఇంతకు ముందైతే పెద్ద ముగ్గు వేసి చక్కగా పసుపు కుంకుమ వేస్తే వచ్చి వాకిట్లో పడుకోకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడైతే పసుపు కుంకుమ వేయకూడదు కదా, ఇంక నేను అలా ముగ్గేసి వదిలేస్తున్నాను. పాపం వాటికి తెలియకుండా ఇంక వచ్చి పడుకుంటున్నాయి. చూస్తూ చూస్తూ పెంచిన వాటిని ఏమీ అనలేం కదా, ఇంకా అలా జరిగిపోతూ ఉందన్నమాట. మా వారైతే మాత్రం నువ్వెందుకు అంతంత పెద్ద ముగ్గులు వేస్తావు, అవి ముగ్గులో పడుకుని డొల్లుతున్నాయి కదా, వేస్ట్గా ఎందుకు, టైం వేస్ట్ తప్ప అని చెప్పి అంటారనమాట. కానీ శ్రావణ మాసం శుక్రవారం అందులోనూ ఇంక పెద్ద ముగ్గు వేసుకోకపోతే మనసుకి అదొక రకంగా ఉంటుందన్నమాట. అయ్యో ముగ్గు వేయలేకపోయానే ముగ్గు వేయలేకపోయానే అని చెప్పేసి వేస్తేనేమో నా శ్రమంతా ఇలా వేస్ట్ అయిపోతుంది అనమాట. ఇక్కడ నేను అలంకరిస్తున్న అమ్మవారైతే నాకు కార్తీక్ కొనిపించి ఇచ్చాడండి. ఈ బొమ్మని తను గుజరాత్లో బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుకునేటప్పుడు తెచ్చాడనమాట. దీపావళికి వస్తూ వస్తూ తీసుకొచ్చాడు. అప్పటి నుంచి ఈ అమ్మవారిని పెట్టుకుంటూ ఉంటాను. ఇక్కడ పూలైతే నేను అన్నీ మా చెట్ల నుండే తెంపుకుని వచ్చానండి. నాకెందుకో బజార్లో తెచ్చుకునే పువ్వుల కన్నా ఇట్లా చెట్ల నుండి తెంపుకుని వచ్చి అప్పటికప్పుడు ఫ్రెష్గా పెట్టడమే బాగా ఇష్టం అన్నమాట. ఇంకా అందుకే ఈరోజు రెడ్ కలర్ పూలు, అవి అడేనియం పూలు, ఇంకా ఇలా తెల్లవి వచ్చేసి శ్రీలంక జాస్మిన్ అంటారనమాట. ఈ పూలను తెంపుకుని తెచ్చాను. నాకెందుకో ఈ పూలు పెడితే చాలా నిండుగా అనిపిస్తుంది. అప్పటికప్పుడు చెట్ల నుండి కోసి పెట్టిన పూలకి ఉత్తమ ఫలితం వస్తుంది అంటారు కదా, ఇంకా నాకు అది బాగా మనసులో నాటుకుపోయింది. నేను ఇంకా ఏదైనా పెద్ద పూజ అయితే తప్పనిచ్చి మిగతా ప్రతిరోజు ఈ పూలే కోసి పెడుతూ ఉంటానన్నమాట. ఇంక ఈరోజు నేను అమ్మవారి కోసం నైవేద్యం కూడా ఏమీ చేయలేదు, పళ్ళే పెట్టుకున్నాను అమ్మవారికి నైవేద్యంగా.
ఇంతకుముందు ఏది కావాలి అన్నా పెద్దబాబుకి చెప్తే తెచ్చిచ్చేవాడు అనమాట. నాకు ఇప్పుడు పెద్దబాబు లేని లోటు బాగా తెలుస్తుంది. ఇంకా ఇక్కడ వెండి కుందులైతే పూజిస్తున్నాను కదా, ఇవి వచ్చేసి నాకు తాతమ్మ కొనిపించారనమాట. లాస్ట్ ఇయర్ సంక్రాంతికి తను శారీ కొనుక్కోమని చెప్పి నాకు టూ థౌజండ్ రూపీస్ ఇచ్చారు. అలాగే శారీ మీదకి వర్క్ బ్లౌజ్ కూడా కొనుక్కోమని చెప్పి ఇంకో ఫైవ్ హండ్రెడ్ ఇచ్చిందనమాట. ఇంకా నేను ఈ డబ్బులన్నీ దాచిపెట్టుకుని ఇంకో ఫిఫ్టీన్ హండ్రెడ్ వేసుకొని ఈ వెండి కుందులు తెచ్చుకున్నాను. శారీ అయితే అప్పటికప్పుడు కట్టేసుకుంటాము, ఇంకా అలా కాదు, తనున్నా లేకపోయినా అవి నాకు జీవితాంతం గుర్తుండేలాగా ఉండాలి అనుకుని నేను ప్లాన్ చేసుకుని తెచ్చుకున్నాను. ఇంకా ఈ సంక్రాంతికి కూడా తను ఏదో ఒకటి ఇస్తుంది, వాటితో ఏదో ఒకటి కొనుక్కుందాము, ఏం కొనుక్కోవాలా అని ఆలోచిస్తూ ఉండగానే ఆవిడ కాలం చేసింది. తాతమ్మ మా మధ్య లేకపోయినా కానీ నేను పూజ చేసిన ప్రతిసారి ఆవిడ మాతో ఉన్నట్లే అనిపిస్తుంది ఈ దీపపు కుందల రూపంలో. ఈరోజు అమ్మవారి దగ్గర దీపం పెట్టుకుని మంచిగా లక్ష్మీ అష్టకము, కనకధార స్తోత్రము పారాయణ చేసుకున్నాము. ఈవినింగ్ అయితే టెంపుల్కి వెళ్తున్నాం కదా, అక్కడ లలిత చదువుతున్నాం అనమాట. అందుకోసం నేను మార్నింగే చేసేసుకుంటున్నాను కనకధార అండ్ లక్ష్మీ అష్టకం. ఇంతకు ముందైతే ఇలాంటివన్నీ సాయంత్రం పూట ప్రశాంతంగా దీపం వెలిగించి కూర్చుని చదువుకునేదాన్ని. మార్నింగ్ ఏ హడావుడి లేకుండా పూజ చేసుకుని ఆఫీస్కి వెళ్ళిపోయేదాన్ని. ఇప్పుడు వేణుగోపాల స్వామి టెంపుల్కి వెళ్తున్నాను కదా, ఇంకా అక్కడ లలిత చదువుతున్నాం అనమాట. అందుకోసమే నేను మార్నింగ్ ఇంట్లో కనకధార అండ్ లక్ష్మీ అష్టకం చదువుకుని పారాయణ చేస్తున్నాను. కనకధార మూడు సార్లు చదువుతున్నాను అనమాట. ఇంకా ఇక్కడ దీపం పెట్టుకోవడం అయిపోయిన తర్వాత పూజ గదిలోకి వెళ్ళి అక్కడ కూడా దేవుణ్ణి మంచిగా అలంకరించుకుని దీపం పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ మా శివయ్య తండ్రి చూడండి ఎంత బాగా ఉన్నాడో. నేనైతే ఫస్ట్ తులసి కోట దగ్గర దీపం పెట్టుకుంటాను, ఆ తర్వాత హాల్లో దీపం పెడతాను. ఇంకా ఇక్కడ కూర్చొని ప్రశాంతంగా దీపం పెట్టుకుని అష్టోత్తరాలు చదువుకొని మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటాను. ఈ శ్రావణ మాసంలో మీరందరూ కూడా మంచిగా పూజ చేసుకుని ఆ తల్లిచ్చే అష్టైశ్వర్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching this video.